నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా కీలకమైన నైతికమైన ప్రశ్నను చూస్తున్నాం. సొంత బంధువులే వాళ్ళు ఒకవేళ శత్రువులుగా మారితే వారిని చంపడం సరైనదేనా? దానివల్ల నిజంగా మనశ్శాంతి అంటే ఆనందం లభిస్తుందా? మన దగ్గరున్న ఈ మూలం ఒక శ్లోకం దీనిపై ఒక నిర్దిష్టమైన కోణాన్ని చూపిస్తుంది. ఈ శ్లోకం ఏం చెప్తోంది, దాని పరిణామాలేంటో వివరంగా చూద్దాం.
అవునండి, ఇది నిజంగా చాలా అంటే చాలా సంక్లిష్టమైన ప్రశ్న. ముఖ్యంగా యుద్ధం లాంటి పరిస్థితుల్లో ఇలాంటివి ఎదురవుతాయి కదా. బంధుత్వం, ధర్మం, ఈ రెండిటి మధ్య సంఘర్షణ ఇది. మరి ఈ శ్లోకం ఎలాంటి సమాధానాలు ఇస్తుందో చూద్దాం పదండి.
ఈ శ్లోకంలో ఆతతాయినులు అని ఒక పదం వాడారు కదా, అంటే ఎవరు వీళ్ళు? దురాక్రమణదారులుగా మారిన బంధువుల శత్రువుల కింద లెక్క?
అవును, సరిగ్గా అదే అర్థం. ఆతతాయనులు అంటే హింసించడానికి, దాడి చేయడానికి సిద్ధపడిన వాళ్ళు. ఇక్కడ ఉదాహరణకు ధృతరాష్ట్రుని కుమారులు, అంటే ధార్తరాష్ట్రాన్ అని పేరు కూడా చెబుతోంది శ్లోకం. వాళ్ళు అలాంటి వాళ్లే అయినా వారిని చంపడం నా అర్హ అంటున్నారు.
నా అర్హ అంటే?
అంటే తగదు, సరైనది కాదు అని చాలా స్పష్టంగా చెబుతోంది.
ఓ, అంటే వాళ్ళు శత్రువులుగా మారినా ఆతతాయినులైనా సరే బంధువులు కాబట్టి చంపటం తప్పు అంటున్నారా?
అవును, ఆ బంధుత్వం అనేది ఇక్కడ ముఖ్యమైన అంశం. వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ల శత్రుత్వం కూడా ఆ బంధువులను చంపడాన్ని సమర్థించలేదని ఈ శ్లోకం ఉద్దేశంలో ఉంది.
సరే, మరి అలా ఒకవేళ చంపుతే ఏమవుతుంది? దాని పర్యవసానాల గురించి ఏం చెప్తోంది?
రెండు ముఖ్యమైన పరిణామాలుంటాయని గట్టిగా హెచ్చరిస్తోందండి. ఒకటి, చాలా స్పష్టంగా పాపమేవ ఆశ్రయేతస్మాన్ అంటోంది.
అంటే?
అంటే వాళ్లని చంపితే పాపం చుట్టుకుంటుంది, తప్పదు. ఇది కేవలం నైతిక విషయం కాదు, ఒక రకమైన ఆధ్యాత్మిక భారం లాంటిది.
పాపం. సరే, రెండోదేంటి?
రెండోది, ఆ పాపంతో పాటు గొప్ప దురదృష్టం కూడా వస్తుంది అని చెబుతోంది. అంటే ఆచరణలో కూడా, మన జీవితంలో కూడా చెడు ఫలితాలు ఎదురవుతాయని హెచ్చరిక అన్నమాట.
పాపం, దురదృష్టం రెండూ వస్తాయన్నమాట. మరి కనీసం గెల్చామన్న ఆనందం, సుఖమైనా ఉంటుందా? ఎందుకంటే శ్లోకం చివర్లో అడుగుతోంది కదా, స్వజనం హి కథం హత్వా సుఖినః శ్యామ మాధవ అని.
అవును, అది చాలా కీలకమైన ప్రశ్న. అది అలంకారికంగా అడిగినట్టుంది. ఓ మాధవ, మన వాళ్లను చంపి మేమెలా సుఖంగా ఉండగలము అని అడగడంలోనే జవాబుంది.
అంటే సుఖం ఉండదని చెప్పడానికి అలా అడిగారా?
ఖచ్చితంగా. ఆ చర్య వల్ల, అంటే బంధువుల్ని చంపడం వల్ల నిజమైన శాశ్వతమైన సుఖంగాని, ఆ మానసిక ప్రశాంతతగాని ఎప్పటికీ రాదు అని నొక్కి చెప్పడమే దాని ఉద్దేశం.
సుఖినః అనే పదం వాడారు చూడండి. అంటే పైకి కనిపించే విజయాలు, రాజ్యాలు దక్కినా లోపల ఆనందం ఉండదని.
ఆ చంపిన భారం ఎప్పుడూ వెంటాడుతూ ఉంటుందనర్థమా?
అవును, ఆ గెలుపు వెనుక ఆ విషాదం ఎప్పుడూ ఉంటుందని.
అంటే మొత్తంగా చూస్తే ఈ శ్లోకం ప్రకారం బంధువులు శత్రువులై ఆతతాయినులుగా మారినా సరే వాళ్ళని చంపడం వల్ల పాపమొస్తుంది, దురదృష్టమొస్తుంది, నిజమైన సుఖమనేది దొరకదు. కాబట్టి అది సరైన పని కాదు అని గట్టిగా చెప్తోందనమాట.
అవునండి. ఆ ప్రతికూల పర్యవసానాలు, పాపం, దురదృష్టం, సుఖం లేకపోవడం, వీటిని చాలా స్పష్టంగా ముందు పెడుతుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన ఒక విషయం ఉంది.
ఏమిటది?
ఈ శ్లోకం కేవలం ఆ పని చేస్తే వచ్చే చెడు ఫలితాల గురించే మాట్లాడుతోంది. కానీ ఒకవేళ ఆ పని చెయ్యక తప్పని పరిస్థితి వస్తే అప్పుడు ఆ పాపం నుంచి, ఆ దుఃఖం నుంచి ఎలా బయటపడాలి, ఆ మార్గం చెప్పట్లేదు. అలాగే అసలా చర్య ఎందుకు అవసరమైంది, దాని వెనుక ఉన్న కారణాలు, సమర్థన, వాటి జోలికి వెళ్లడం లేదు.
ఓ, అంటే కేవలం పర్యవసానాలకే పరిమితమైందనమాట ఈ శ్లోకం.
అవును, దాని పరిధి అంతే. ఆ పాప పరిహారం కాని, చర్య యొక్క ఆవశ్యకత కాని ఇది చర్చించదు.
అర్థమైంది. కాబట్టి మన దగ్గరున్న ఈ శ్లోకం బలంగా చెప్పేదేంటంటే, బంధువులు శత్రువులైనా వారిని చంపడం వల్ల పాపం, దురదృష్టం వస్తాయి, సుఖం దొరకదు, కనుక అది చెయ్యకూడని పని అని.
సరిగ్గా చెప్పారు. ఇక మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ శ్లోకం కేవలం ఈ ప్రతికూల పర్యవసానాలపైనే ఇంత గట్టిగా దృష్టి పెడుతోంది కదా. పాపం, దురదృష్టం, సుఖం లేకపోవడం, వీటి గురించే మాట్లాడుతుంది.
అవును.
ఇది బహుశా ఆనాటి సమాజంలో బంధుత్వానికి, కుటుంబ సంబంధాలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చేవారో సూచిస్తుందేమో. అంటే ఆ పని ఎందుకు చేయాల్సి వస్తోంది అనే కారణాల కన్నా ఆ పని చేయడం వల్ల వచ్చే నష్టాలకే ఎక్కువ విలువ ఇచ్చారని అనుకోవచ్చా? కేవలం పర్యవసానాలపైనే ఈ దృష్టి పెట్టడం ఆనాటి ధర్మసంకటాల గురించి, విలువల గురించి మనకేం చెప్తోంది? ఈ ప్రశ్నతో శ్రోతలను వదిలేద్దాం.